హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకైతే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సెమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందనో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినార్ల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినాల్లో మూడు వందల పది పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై ఒక్క క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్